నమస్తే, welcome to Jayaho Success Mantra. ఇవాల్టి jaiho సక్సెస్ మంత్రాలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ సైకాలజిస్ట్ జ్యోతిరాజ మేడం. మరి మేడంతో మాట్లాడి ఇవాళ ఏ టాపిక్ గురించి మాట్లాడుకోబోతున్నామో అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం, మా jaiho సక్సెస్ మంత్రాకి స్వాగతం.
నమస్తే అండి. Thank you.
ఇవాళ మన టాపిక్ ఏమిటండి?
Friendship గురించి మాట్లాడుతున్నాం.
షూర్,
సో మనం ఫస్ట్ ఎదుటి వాళ్ళ friendship ఏమో కానీ ముందు are you a good friend అన్నప్పుడు నేను అసలు మంచి స్నేహితుడినా కాదా,
ఇప్పటి రోజుల్లో గుడ్ ఫ్రెండ్స్ bad friends అంటూ ఉన్నారంటారా? friendship నిర్వచనం ఏంటి అసలు?
అసలు ఫ్రెండ్స్ లేకుండా ఉండగలమా? నిర్వచనం ఏంటంటే ఒకరి కోసం ఒకరు ఉండడం అన్నది, అంటే తల్లిదండ్రుల తర్వాత చాలా ఫ్యామిలీస్ ఈవెన్ తల్లిదండ్రుల కన్నా ముందు, తల్లిదండ్రులు కూడా వెనక్కి వెళ్తే వాళ్ళకన్నా ఎక్కువగా భావించేది ఫ్రెండ్స్, అది స్నేహితులు.
అవును, వాళ్ళకంటే ఎక్కువ.
ఈ స్నేహానికి వయసుతో సంబంధం ఉండదు, జెండర్తో సంబంధం ఉండదు, క్యాస్ట్ కానీ రిలీజియన్ కానీ ఇవేవి సంబంధం లేనిది, వీటన్నిటికీ అతీతంగా ఉన్న ఒక బంధం స్నేహం. అలాంటి స్నేహంలో ఇద్దరు మనుషులు ఉన్నప్పుడు, ఇద్దరు ముగ్గురు ఉన్నప్పుడు ఆ బంధం ఎంత దృఢంగా ఉంటుంది, ఎంత బాగుంటుంది అన్నదానికి నిర్వచనం I think మనం చాలా మంది చోట్ల చూసాము, ఇప్పటికీ ఉన్నారు, ఇక ముందు కూడా ఉండబోతారు. కానీ ఈ మారుతున్న కాలంలో friendship కి నిర్వచనం ఆ మొత్తం అర్థమే మారిపోయింది. అసలు friendship అంటే ఏంటి అన్నది ఒక క్వశ్చన్ మార్కు, గుడ్ ఫ్రెండ్స్ అంటే ఏంటి అన్నది కూడా ఒక క్వశ్చన్ మార్క్ కనిపిస్తుంది.
అంటే ఒక మంచి ఫ్రెండ్లా ఉండాలంటే క్వాలిటీస్ ఏమి ఉండాలంటారు మీరు?
ఫ్రెండ్స్ లేకుండా మన జీవితాన్ని ఊహించుకోవడం అన్నది చాలా కష్టం.
అవును,
ఓకే, ఒకసారి తిండి లేకుండా కూడా ఉండగలేము కానీ నా ఫ్రెండ్స్ లేకుండా ఉండలేము అన్న పరిస్థితులు కూడా ఉన్నాయి.
అంటే విషయాన్ని షేర్ చేసుకోకుండా ఉండలేము.
షేర్ చేసుకోకుండా ఉండలేము.
సో దానికి ఫ్రెండ్ కావాలి ఆటోమేటిక్.
ఫ్రెండ్ కంపల్సరీగా కావాలి. ఎందుకు ఫ్రెండ్స్ అంటే చాలా విషయాలు మనం తల్లిదండ్రులు చెప్పుకోలేని విషయాలు చాలా ఉంటాయి.
అవును
అలాగే మన అక్క చెల్లెళ్ళు కానీ అన్నదమ్ములు ఉన్నా కూడా వాళ్ళతో కూడా చెప్పుకోలేని విషయాలు చాలా ఉంటాయి. అది ఏ ఏజ్లోనే సరే. మీరు ఇందాక అడిగిన క్వశ్చన్ ఫస్ట్ ఏంటి క్వాలిటీస్ అన్నప్పుడు ఫస్ట్ ఏంటంటే ట్రస్ట్ వర్తి అంట, నమ్మకం.
అవును, నమ్మకం.
అంటే నేను ట్రస్ట్ వర్తి అని ఎందుకు మాట్లాడతామంటే
అంటే చాలా relationships ట్రస్ట్ మీదే ఆధారపడి ఉంటాయి.
ఆధారపడి ఉంటాయి. అందులో friendship అన్న బంధం మాత్రం తప్పనిసరిగా ట్రస్ట్ వర్తినెస్ మీద, నమ్మకం మీదే ఆధారపడి ఉంటుంది. అంటే నేను నిన్ను ఎంతవరకు నేను నమ్మగలను. ఇప్పుడు చాలామంది ఫ్రెండ్స్తో ఎవరితో షేర్ చేసుకున్న విషయాలు, వాళ్ళ పర్సనల్ విషయాలు, వాళ్ళ లైఫ్లో జరిగిన మంచి చెడు చాలా విషయాలు ఇంట్లో పేరెంట్స్కి తెలియదు, మిగతా వాళ్ళకి తెలియదు, కానీ ఫ్రెండ్స్కి చాలా మందికి తెలుస్తుంది. మదరు ఫాదరు ఫ్రెండ్స్ని పిలిపించి అడుగుతారు. అదే ఇది చాలా కామన్గా జరిగే ప్రతి ఇంట్లో కూడా, మా వాడు సరిగ్గా ఉండట్లేదు, ఏం జరిగింది, నీకేదైనా తెలుసా అంటే వాళ్ళకి కూడా ఎంత నమ్మకం అంటే మాకు చెప్పకపోయినా వాళ్ళ ఫ్రెండ్స్తో చెప్తాడు అన్నది.
అవును అవును, అటువంటి విషయాల్లో ఫ్రెండ్ చాలా కీలకమైపోతారు.
చాలా కీలకంగా ఉంటారు. సో ఫస్ట్ మనకు చూసుకున్న క్వాలిటీ ఏంటంటే ట్రస్ట్ వర్తీనెస్ అంటాం. ఓకే, సో ఎందుకంటే టోటల్గా మనం బ్లైండ్గా నమ్మేదే వీళ్ళని. ఓకే, రెండోది ఏంటంటే love అంటాం. ఒకలాంటి ప్రేమ అంటే Friends మధ్యలో ఉన్నది ఒకలాంటి love ఏంటంటే అది చైల్డ్హుడ్ friendship అయితే ఇంకా ఎక్కువ ఉంటుందండి. ఎందుకంటే వాళ్ళు చిన్నప్పటి నుంచి కలిసి ఉంటారు కాబట్టి ఎక్స్పెక్టేషన్స్ ఏమి ఉండవు, నువ్వు ఇలాగా నువ్వు అలాగా, ఈ కంపారిజన్స్ ఇవేవి ఉండవు.
చిన్నప్పటి నుంచి కలిసి ఉన్న వాళ్ళతో అంటే వాడి గురించి వీడికి, వీడి గురించి వాడికి పూర్తిగా అవగాహన ఉంటుంది.
వీడి గురించి పూర్తిగా తెలుసు. ప్లస్ ఏంటంటే వాళ్ళని యాజ్ it ఈస్గా వాళ్ళు ఎలా ఉన్నారో అలాగే వాళ్ళని love చేస్తారు. నువ్వు ఇలా ఉంటే బాగుంటుంది, నీ కొంచెం నీ హైట్ ఉంటే బాగుంటుంది, ఇంకొంచెం తెల్లగా ఉంటే బాగుంటుంది. సో మనం ఇందాక మాట్లాడుకున్నట్టు friendship కి రంగు, రుచి, వాసన ఇవేవి కూడా ఉండవు. ఎందుకంటే friendship ని ఫ్రెండ్ లాగా, ఫ్రెండ్ని ఫ్రెండ్ లాగా చూసేది, ఆ love అనేది అన్కండిషనల్గా friendship Friends మధ్యన ఉంటుంది. ఇది సెకండ్ది. మూడో క్వాలిటీ మనం చూసేటప్పుడు ఏంటంటే కరేజ్, అంటే ఒక లాంటి ధైర్యం. నాకు సినిమాలో డైలాగ్ కూడా ఫ్రెండ్ ఉన్నాడన్న ఒక ధైర్యం ఏదైతే మనం వింటామో, నిజంగా నాకు ఎవరున్నారంటే నా Friends ఉన్నారు అన్నది.
అవును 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 అవును.
ఓకే, ఇది రైట్ వేలో రాంగ్ వేలో అవ్వచ్చు, కానీ ముందు నాకు ఒక ఫ్రెండ్ ఉన్నాడు అన్నది ఒక ధైర్యం ఉంటుంది. సో మోరల్ సపోర్ట్ అనేది చాలా అవసరమైనది.
మోరల్ సపోర్ట్ అనేది చాలా.
ఈ మూడు క్వాలిటీస్ మనం చూసుకున్నప్పుడు దీని తర్వాత ఏంటంటే మీరు మాట్లాడినట్టుగా సపోర్ట్ సిస్టమ్ కావచ్చు, మోరల్ సపోర్ట్ కావచ్చు, మిగతావన్నీ కూడా తర్వాత వస్తాయి. సో ఒక ఫ్రెండ్ అనగానే ముందు ట్రస్ట్ వర్తీనెస్ ఉండాలి, love ఉండాలి, then కరేజియస్గా ఉండాలి, all the time with you అన్నది ఒక ఫీలింగ్ అనేది ఇప్పుడు ఉంటుంది. అది
ఎస్ మ్యామ్, ఇప్పుడున్నటువంటి ఈ సోషల్ మీడియా ఫ్రెండ్షిప్స్ వాటి వల్ల ఉపయోగాల కన్నా నిరుపయోగాలు అఫ్ కోర్స్ అంటే ఎక్కువగా తప్పులు ఎక్కువ జరుగుతున్నాయి.
ఓకే, తప్పులు ఎక్కువ, కరెక్ట్,
అంటే friendship ముసుగులో జరిగేటువంటి ఘోరాలు నేరాలు మనకు తెలియంది కాదు.
Okay,
At the same time friendship ముసుగులో చాలా మంచి విషయాలు కూడా జరుగుతూ ఉన్నాయి.
జరుగుతూ ఉంటాయి.
సోషల్ హెల్ప్ కానివ్వండి, అంటే మూకుమ్మడిగా వెళ్ళి వాళ్ళు హెల్ప్ చేయడం కానీ, అసోసియేషన్ ఏర్పడడం కానీ.
అవును, కరెక్ట్.
సో ఇవన్నీ అంటే ఇప్పటి friendship ని ఎలా అర్థం చేసుకోవచ్చు అంటారు?
ఇప్పుడు మనం ఇందాక మాట్లాడుకున్న ఏ క్వాలిటీస్ కూడా ఈ సోషల్ మీడియా ఫ్రెండ్షిప్స్ కానీ, ఒక ఎవరో అన్నోన్ పర్సన్, ఇప్పుడు ఒక ఫ్రెండ్ అంటే మీరు ఆల్రెడీ చిన్నప్పటి నుంచి కలిసి మెలిసి పెరిగి మీ గురించి పూర్తిగా తెలిసిన ఒక మనిషితో మీరు షేర్ చేసుకోవాల్సిన విషయాలు, ఎక్కడో ఒక మనిషి ఆ మొహం తెలియదు, పేరు నిజమో కాదో తెలియదు, ఎక్కడ ఉంటాడో తెలియదు, ఐడెంటిటీ ఉన్న వాడి ఫోటో వాడిదో కాదో తెలియదు.
అవును అవును, ఎగ్జాక్ట్ తెలియదు.
ఇప్పుడు మనం చూసే సోషల్ మీడియాలో ఫ్రెండ్షిప్లు ఎక్కడో మీ ఫోటో చూసి ఏదో ఫోటో పెడతాడు, ఒక సినిమా స్టార్ ఫోటో పెడతారు, లేకపోతే ఇంకేదో పెడతారు, మొత్తం ఫేక్ ఐడెంటిటీ ఉంటుంది, ఫేక్ అసలు ప్రొఫైలే ఫేక్ ఉంటుంది.
అవును
కానీ అలా వాళ్ళు మాట్లాడే విధానం ఎలా ఉంటుందంటే యాజ్ if మీరు సంవత్సరాల తరబడి వాళ్ళతో పాటు ఉన్నట్టు అనిపిస్తుంది. నిజంగానే మీతో పాటు సంవత్సరాల తరబడి ఉన్న వాళ్ళు కూడా, వాళ్ళు ఒకవేళ మీరు ఏదైనా తప్పు చేస్తే వాళ్ళు ఇమీడియట్గా మీకు ఇది నువ్వు చేసిన తప్పు అని చెప్తారు. ఇదే ఈ సోషల్ మీడియా ఫ్రెండ్షిప్లు ఏవైతే ఉంటారో, మీరు ఏ చేసినా ఏ పని చేసినా, ఓ నువ్వు బ్రహ్మాండంగా ఉన్నావు, నువ్వు అంటే నార్మల్గా ఇది ఈ friendship లో ఏంటంటే ఒక నార్మల్గా ఉన్న వాళ్ళని కూడా వాళ్ళు మిమ్మల్ని ఎలా తీసుకెళ్తారు, ఒక హైలైటెడ్ పొజిషన్లోకి తీసుకెళ్ళి నీకన్నా ఇంకా గొప్పవాళ్ళు ఈ ప్రపంచం లేరు అన్న ఒక భావన క్రియేట్ చేసినప్పుడు దానికి ఈ సోషల్ మీడియాలో కానీ వచ్చే వాళ్ళకి ఎక్కువ అట్రాక్ట్ అవుతున్నారు.
ఎగ్జాక్ట్లీ. అవును.
ఓకే, ఎందుకంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే మీతో పాటు లైఫ్ లాంగ్ ఉండాలని కాదు, మీ friendship పోగొట్టుకోవాలని కాదు, వాళ్ళకి కావాల్సింది ఏంటంటే ఒక టెంపరీ బెనిఫిట్. ఇప్పుడు ఎన్నో కేసెస్ చూస్తాం మేము ఈ మధ్యన రీసెంట్గా అయితే చాలా ఎక్కువ అవుతున్నాయి కేసెస్. ఈ ఫేస్బుక్ friendship అని చెప్పి వాళ్ళతో కలవడం, వాళ్ళతో కలిసి ఆ Friends ఎలా Friends అయ్యారు ఫేస్బుక్ ద్వారా, నీ వాడి గురించి తెలుసా నాకు తెలియదు.
Yeah, exactly, that's what. తెలియదు.
అమ్మాయిలు మెయిన్గా, అబ్బాయిలు కూడా మోసపోతున్నారు, అమ్మాయిలు అయితే చాలా ఎక్కువ మోసపోతున్నారు.
అవును, చాలా
వాళ్ళు ఎక్కడికో రమ్మన్నారు, ఇది చాలా ఈజీగా వాళ్ళు ఎక్కడికో రమ్మంటారు, ఇంట్లో ఎవరికి చెప్పకుండా అక్కడికి వెళ్తారు, తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఏదైనా జరగచ్చు.
చాలా ఈజీగా. అవును.
అలా కేసెస్ చాలా ఉన్నాయి ప్రజెంట్లో అయితే మేము ఎక్కువ చూస్తున్నాం అలాంటి కేసెస్. సో ఇప్పుడు మనం ట్రస్ట్ వర్తి అని మాట్లాడినప్పుడు ఇలాంటి వాళ్ళని మనం నిజంగానే ట్రస్ట్ వర్తి కింద తీసుకోవచ్చా? ఈ ఆన్లైన్ స్నేహాలు అని ఈ సోషల్ మీడియా స్నేహం ఇవన్నీ కూడా ఏంటంటే టెంపరీగా మీకు ఒక ఆనందాన్ని ఇచ్చేవే కానీ మీ లైఫ్ని రిస్క్ చేసుకుని ఇందులోకి వెళ్తున్నారన్నది మాత్రం ప్రతి ఒక్కళ్ళు గమనించాల్సింది.
ఆన్లైన్ ఫ్రెండ్షిప్స్ చేసేటప్పుడు ముఖ్యంగా ఆడపిల్లలు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
ఇప్పుడు ఎలా ఉందంటే ఏజ్తోని వాటితో సంబంధం లేదు కాబట్టి ఎవరైనా ఎవరైనా మోసం చేయడానికి అవకాశం ఉంది.
అవును.
ఓకే, అసలు మీరు ఆన్లైన్లో ఉన్నారు అంటే మీరు ఒక ఏదైనా ఫేస్బుక్ కావచ్చు, ఇన్స్టాగ్రామ్ కావచ్చు, ఏదైనా కానివ్వండి, సోషల్ మీడియాలో ఉన్నారు అంటే ఎదుటివాడు కనుక మిమ్మల్ని మీ ఫొటోస్ కానీ మీ పర్సనల్ డీటెయిల్స్ కానీ మీ ఫొటోస్ కానీ అడుగుతున్నారు అన్నప్పుడు అది ఒకసారి వాచ్ చేసుకోవాల్సిన అవసరం చాలా ఉంది.
అవును.
ఓకే, చాలామంది చేసేది ఏంటంటే ఇమీడియట్గా ఏదైనా మీ పర్సనల్ డీటెయిల్స్ బాగా అడుగుతారు, ఇంట్లో ఎవరున్నారు ఏంటి అంది. మేము చూసిన ఒక్కొక్క రెండు కేసెస్లో ఏంటంటే ఆ అమ్మాయి వాళ్ళ ఫాదర్ బ్యాంక్ డీటెయిల్స్, ఇది రియల్గా జరిగిందండి, ఈ కేసు రియల్గా జరిగింది.
ఓ,
వాళ్ళ ఫాదర్ బ్యాంక్ డీటెయిల్స్ మొత్తం వాళ్ళు అడిగాడట, నాకు ఇలా అవసరం ఉంది, నాకు ఏదైనా హెల్ప్ చేయగలవా అంటే నో ప్రాబ్లం అని చెప్పి అమ్మాయి మొత్తం బ్యాంక్ డీటెయిల్స్ అన్ని ట్రస్ట్ వర్తి అన్నాం చూసారండి, మొత్తం ఇంట్లో ఉన్న సీక్రెట్స్ ఏం జరుగుతుంది ఏంటి మొత్తం బ్యాంక్ డీటెయిల్స్ ఇస్తే నెక్స్ట్ డే చూసుకుంటే మొత్తం ఉండదు.
ట్రస్ట్ వర్తి అన్నారు చూడండి. ఇంకా ఉండవు, ఏముంటాయి?
ఇదేంటి ఆయనకు అర్థం కాలేదు, ఇదేంటి ఇలా జరుగుతుంది ఏంటి అంత ఏం లే స్టేట్మెంట్స్ వస్తాయి కదా. చూసినప్పుడు ఏం జరిగింది ఏంటి అని ఇంట్లో గొడవైనప్పుడు అమ్మాయి నెమ్మదిగా భయపడుతూ భయపడుతూ చెప్పింది. ఆ ఒక్కటే కాదండి, దాని తర్వాత జరిగిన ఇన్సిడెన్సెస్ చాలా ఉన్నాయి. అమ్మాయి తర్వాత చెప్పింది అనమాట ఒకటి. సో ముందు ఏంటంటే మీకేదైనా సీక్రెట్స్ కానీ మీ పర్సనల్ డీటెయిల్స్ కానీ మీ ఫొటోస్ కానీ ఇవన్నీ కూడా ఎదుటి వాళ్ళతో వాళ్ళు తెలియనప్పుడు వాళ్ళతో షేర్ చేసుకోవద్దు. That is the first ఆన్లైన్లో ఉన్నప్పుడు.
చేసుకోండి ఆన్లైన్లో.
ఈవెన్ నార్మల్గా కూడా ఇప్పుడు వాట్సాప్లో ఎవరో ఒక రాంగ్ కాల్ వస్తుంది ఈ మధ్యన, అది కూడా ఒక ఇది ఉంది, ఒక రాంగ్ కాల్ అని ఒక హాయ్ అని పెడతాడు, వాడు ఎవడో తెలియదు, మీరు హాయ్ ఓకే హాయ్ హాయ్ పెడతారు, ఆ నెక్స్ట్ ఏం జరుగుతుందంటే మీకు తెలియదు.
అవును అవును. లేకపోతే హాయ్ అని పెడతాడు వాడు. అవును.
సో మీరు ఎవరినైనా యాడ్ చేసుకుంటున్నప్పుడు కానీ
అంటే ముందుకు వెళ్ళకపోవడమే మంచిదంటారు.
చెక్ చేసుకుని వెళ్ళాలండి. ఎందుకంటే మనం ప్రతి చిన్న చిన్న విషయాల్లోనే మనం ఇంత జాగ్రత్తలు తీసుకున్నప్పుడు మాకు లైఫ్కి సంబంధించిన విషయాల్లో డెఫినెట్గా జాగ్రత్తలు తీసుకోవాలి.
విషయం. అవును.
సారీ, మీ సీక్రెట్స్ ఏవైతే ఉన్నాయో అది ఎవరితోనూ షేర్ చేసుకోకుండా ఉండడం అనేది చాలా మంచిది. ఈ సీక్రెట్స్ అనేది మీకు ఫ్రెండ్స్కి సంబంధించి కావచ్చు, ఎందుకంటే చాలాసార్లు మీరు నార్మల్గా షేర్ చేసుకున్నా కూడా అది ఎక్కడి నుంచి ఎక్కడికో వెళ్తాయి.
వెళ్ళిపోతుంది. అవును.
ఎవరైతే మీరు Friends అనుకుని షేర్ చేస్తారో వాళ్ళు మీకు నెక్స్ట్ ఇవాళ మీకు friendship ఉండొచ్చు, నెక్స్ట్ డే వాళ్ళు మీకు Friends కాకపోవచ్చు.
కాకపోవచ్చు.
సో మీరు ఏదైతే షేర్ చేసుకున్నారో, ఇది ఆన్లైన్ ఫ్రెండ్షిప్సే కాదండి, నార్మల్ ఫ్రెండ్షిప్లో కూడా ఇవాళ మీరు ఒకరిని కలుస్తారు, హాయ్ హలో అంటారు, మాట్లాడుకుంటారు, చాలా బాగా మాట్లాడతారు. మర్నాడు వాళ్ళు మళ్ళీ మిమ్మల్ని కాల్ చేస్తారు. థర్డ్ డే వచ్చేటప్పటికి ఏంటంటే మీరు మొత్తం మీకున్న మీ మనసులో ఉన్న భావాలన్నీ వాళ్ళతో షేర్ చేసుకుంటారు.
అవును. అవును.
సో అది ఎప్పుడైతే మీరు షేర్ చేసుకున్నారో వాళ్ళకి మీ you're giving an opportunity వాళ్ళకి. సో ఎవరైనా సరే ఒక వాళ్ళు చెక్ చేసుకోకుండా వాళ్ళని గురించి ఇన్ఫర్మేషన్ మీకు దగ్గర పూర్తిగా లేనప్పుడు మీ సీక్రెట్స్ కానీ మీ గురించి పర్సనల్ డీటెయిల్స్ కానీ మాత్రం షేర్ చేసుకోకుండా ఉండడం అనేది చాలా మంచిది.
పాత ఫ్రెండ్షిప్స్ వాటికి వీటికి ఇంత అంతరం రావడానికి టెక్నాలజీ ముఖ్య కారణం అనుకోవచ్చు అంటారా? ఏంటి ప్రధాన కారణం ఏంటి? ఎందుకు ఇంత ఇప్పుడు మనం పాత Friends అంటే మీరు చెప్తూనే అన్నారు, ఇప్పుడు పాత ఎప్పటి నుంచో ఉన్న చైల్డ్హుడ్ Friends అంటే వేరు అంటున్నారు, ఆన్లైన్లో వచ్చిన వాళ్ళు కొత్తగా వేరు.
చెప్తున్నాను అదే కరెక్ట్. అవును అవును.
ఎందుకని ఇంత అంతరం ఏర్పడింది అనుకోవచ్చు?
పూర్వకాలానికి ఇప్పటికి ఏంటంటే అప్పుడు మీకు ఎవరైనా కలవాలి అనుకుంటే మీరు వాళ్ళ ఇంటికి వెళ్ళడమో, వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు రావాలి, కలిసేవాళ్ళం, గంటలు కూర్చునే వాళ్ళం, మాట్లాడేవాళ్ళం, అన్ని మంచి చెడు అన్నీ మాట్లాడేవాళ్ళు.
ఖచ్చితంగా వెళ్ళాలి, లేదా వాళ్ళు రావాలి మన దగ్గరికి. అవును.
అది అప్పుడు ఏమైందంటే నిజంగానే ఒక బాండేజ్ అని ఉండేది.
అవును.
ఇప్పుడేంటి నాకు ఎదురుగుండా కూర్చొని నేను మాట్లాడను, నేను అంతా త్రూ ఫోన్లో మాట్లాడతాను అన్నప్పుడు మీకు ఆ బాండేజ్ అనేది ఎప్పుడు మీకు డెవలప్ అవుతుంది, ఎప్పుడు మీకు ఒక గ్యాప్ అనేది ఎప్పుడు డెవలప్ అవుతుంది. ఈవెన్ స్కూల్ Friends ఉన్నారండి, స్కూల్ Friends అని ఎందుకు మాట్లాడతానంటే నేను ఆల్రెడీ ఎప్పుడు సజెస్ట్ చేస్తాను, నేను ప్రతి ఒక్కళ్ళు నా దగ్గరకు వచ్చిన ఎవరికి చెప్తానంటే అందరికీ చెప్తా, మీకైతే ఎవరైతే స్కూల్ Friends ఉన్నారో ఒకళ్ళో ఇద్దరు ఉంటారో వాళ్ళతో మీరు మెయింటైన్ చేయండి friendship. ఎందుకంటే వాళ్ళు మిమ్మల్ని జడ్జ్ చేయరు, వాళ్ళ దగ్గర మీరు ఫేక్గా ఉండాల్సిన అవసరం లేదు, నటించాల్సిన అవసరం ఉండదు, నటించాల్సిన అవసరం ఉండదు.
అవును. ఎగ్జాక్ట్లీ అండి, నేను అదే అనబోయాను. అవును, ఎందుకంటే వాడికి నా గురించి అంతా తెలుసు, అలాగే నాకు వాడి గురించి అంతా తెలుసు.
అవును, అంతా తెలుసు.
మరి ఇంక అటువంటిప్పుడు
సో ఇప్పుడు నేను కొత్తగా నన్ను నేను ప్రజెంట్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు.
అవసరం లేదు,
వేరే ఈ ఆన్లైన్లో కానీ మిగతా కొత్తగా friendship ఎవరైతే అవుతారో వాళ్ళ దగ్గర మీరు ఎవ్రీ టైం మీరు నటించాల్సి వస్తుంది, మీరు ఒక ఫేక్ ఇది చూపించాల్సి వస్తుంది, ఒక ఫాల్స్ ప్రెస్టేజ్ చూపించాల్సి వస్తుంది. ఎప్పుడైతే మీరు ఈ ఫేక్గా ఉండి నటించడం మొదలు పెట్టారో మీ రియాలిటీని, మీ ఒరిజినాలిటీని మీరు కోల్పోతుంటారు.
కోల్పోతాం, 100% కోల్పోతారు. మేడం, మనం నీడ్స్ గురించి మాట్లాడుకుంటున్నాం.
అవును
ఫ్రెండ్ సర్కిల్లో ఉండేటువంటి నీడ్స్ చాలా ముఖ్య పాత్ర పోషిస్తున్నాయి అనుకుంటున్నాం.
అవును. ఫైనాన్షియల్ నీడ్స్ అండి సాధారణంగా. అంటే చిన్నప్పుడు చేసినప్పుడు ఎలా ఉంటుందంటే మనకి నా దగ్గర లేకపోతే నేను ఎదుటి వాళ్ళ దగ్గర తీసుకుంటాను, నేను ఇస్తాను, ఎక్స్చేంజ్ అన్నది చాలా ఈజీగా ఏవో ఎక్స్పెక్ట్ చేయకుండా అయిపోతుంది. కానీ పెరుగుతున్న ఏజ్ పెరుగుతున్న కొద్దీ ఫైనాన్షియల్ నీడ్స్, ఎకనామిక్ నీడ్స్ అనేది చాలా పెరిగిపోయాయి.
అవును.
So most of the friendships nowadays అంటే నా దగ్గర డబ్బులు ఉంటే నా దగ్గర Friends ఉంటారు, డబ్బులు లేకపోతే నా దగ్గర Friends ఉంటారు. నేను ఒక 5th class child వచ్చాడు, ఎందుకంటే మెయిన్ ప్రాబ్లం ఏమైందంటే ఇంట్లోంచి డబ్బులు మాయమవుతున్నాయి, పేరెంట్స్కి ఏమో అర్థం కాలేదు ఏం జరుగుతుంది అన్నది. సో వాళ్ళు గట్టిగా అడిగితే లేదు నేనేం చేయలేదని ఏడవడం మొదలుపెట్టాడు. సో నా దగ్గర తీసుకొచ్చారు. తీసుకొచ్చినప్పుడు నేను జనరల్గా అడిగాను, మామూలు క్యాజువల్గా మాట్లాడి ఎందుకు డబ్బులు తీసావు అంటే తీసాను, నా దగ్గరికి వచ్చేటప్పటికి నేను తీసాను అన్నాడు. ఎందుకు నాన్న అంటే, మరి నేను పార్టీ ఇవ్వకపోతే నా ఫ్రెండ్స్ నా దగ్గర ఉండరు కదా.
ఓకే.
అంటే ఒక 5th class చైల్డ్కి ఆ చిన్నతనంలోనే వాడికి ఏంటంటే నేను పార్టీ ఇచ్చి నేను వాళ్ళకి ఐటమ్స్, వాడు అందరికీ గిఫ్ట్లు కొనిస్తాడు, పార్టీ అని కాదు గిఫ్ట్లు కొనిస్తాడు అందరికీ, ఓకే నీకు ఏం కావాలి తీసుకో, నా దగ్గర డబ్బులు ఉన్నాయి. అప్పుడు ఏంటంటే ఆ ఇచ్చినంతసేపు వాడితో పాటు వీళ్ళు ఉంటారు.
వీడిలో ఆ ఫీలింగ్ డెవలప్ అయింది.
వీళ్ళలో ఫీలింగ్ ఏంటంటే నేను ఇది ఇస్తేనే, నేను వాడి గిఫ్ట్లు ఇచ్చి నేను వాళ్ళకి పార్టీలు ఇస్తేనే వాళ్ళు నాతో ఉంటారు, లేదంటే నాతో ఉండరు.
ఉంటుంది.
ఇది చిన్నతనంలోనే ఈ భావన కలిగినప్పుడు మీరు పెద్ద అయిన తర్వాత కూడా ఇదే జరుగుతుంది. మీరు చాలా చోట్ల నీడ్స్, నా దగ్గర డబ్బులు ఉంటే డబ్బులకు తగ్గట్టుగానే మీ దగ్గర ఫ్రెండ్స్ ఉంటారు ఒక లేటెస్ట్ స్టేజ్లోకి వచ్చి. సో డబ్బులు అంటే నా దగ్గర డబ్బులు లేని వాళ్ళకి friends ఉండరా అంటే ఆ friendship నిజంగానే జెన్యూన్ friendship అయి ఉండొచ్చు. నా దగ్గర లేనప్పుడు కూడా, నా దగ్గర ఏ ఫెసిలిటీస్ లేనప్పుడు, నా కంఫర్ట్స్ ఏమీ లేనప్పుడు కూడా ఎవరైతే మీతో ఉంటారో వాళ్ళు మీ true friends.
అంటే friendship మీరు చెప్తున్న దాన్ని బట్టి చూస్తుంటే కనుక నవ్వేడేస్ ఎక్కువగా మనీ చుట్టూ తిరుగుతుందంటారు.
కరెక్ట్. అంటే అన్ని సంబంధాలు ఆర్థిక సంబంధాలు అని మాట్లాడినప్పుడు friendship లో కూడా మనీ అన్నది చాలా మేజర్ రోల్ ప్లే చేస్తుంది.
ఓకే,
సో ఇది అన్ని స్టేజ్ల్లోనూ ఉంది, అన్ని స్టేజ్ల్లోనూ ఉంది కాబట్టి 5th class child ఉన్నప్పుడు మీరు ఇంకొంచెం టీనేజ్లో ఉన్న వాళ్ళు ఎలా ఆలోచిస్తారు, ఆ కన్నా పెద్ద అయిన తర్వాత ఒక 25 years వాళ్ళకి బేకరీకి వెళ్తావా అంటాడు.
అదే మీరు చెప్పిన example 5th class student కాబట్టి వాడు చిన్న షాప్కి వెళ్ళేవాడు బేకరీకి వెళ్దామని ఆలోచిస్తాడు.
అదే అప్పుడు కూడా మీరు చేయాల్సి వస్తుంది.
అవును అవును
ఎప్పుడైతే మీరు చెయ్యలేకపోతారో then డెఫినెట్గా మీతో పాటు మనుషులు ఉండరు. ఎప్పుడైతే మీరు మనుషులు లేరనుకో, man is a social animal అంటాం మనం. మనుషులు ఉంటేనే, మనతో పాటు జనం ఉంటేనే మనం మనుషుల కింద ట్రీట్ చేస్తారు అన్నది మనకు ఒక ఫీలింగ్ కాబట్టి.
అవును అవును అవును.
సో ఇవన్నీ కూడా దాంతోనే friendship లో కనుక మన మనీని మిక్స్ చేస్తే మాత్రం ఆ friendship ఎప్పుడు కూడా నిలవదండి.
ఆన్లైన్ ఫ్రెండ్షిప్స్ విషయానికి వస్తే కనుక ఈ ఫ్రెండ్షిప్స్ అన్నీ కూడా చాలా వరకు ఫేకే అని చెప్పేసి చెప్పుకుంటూ ఉన్నాం.
అవును,
మరి ఇటువంటి సందర్భంలో ఆన్లైన్లో చాలా మంది గ్రూప్స్ పెట్టుకుని ఆ గ్రూప్స్ చాలా హెల్ప్ చేయడం కానీ, లేకపోతే కలెక్టివ్గా it's a మన కలెక్టివ్ రెస్పాన్స్ అని చెప్పేసి ఫీల్ అయ్యి వాళ్ళంతా కూడా ఎవరికైనా జస్ట్ లైక్ ఇంతకుముందు పుల్వామా ఎన్కౌంటర్కి సంబంధించి చాలా మంది చాలా రకాలుగా హెల్ప్ చేస్తూ ఉన్నారు.
కరెక్ట్ చేశారు చేశారు.
అంటే ఇటువంటి లాభాలు కూడా జరుగుతున్నాయి.
Okay, The like minded people అంటాం మనం.
వీటిని ఎలా అర్థం చేసుకోవాలంటారు?
అంటే ఒకేలా ఆలోచించే వాళ్ళందరూ కూడా ఒక గ్రూప్ కింద ఫామ్ అవుతారు.
అంటే వాళ్ళ మధ్యలో పొరపచ్చాలు ఏమైనా రావంటారు?
పొరపచ్చ అంటే ఒక కాజ్ కోసం, ఒక అండర్స్టాండింగ్ కోసం.
ఓ
ఇప్పుడు ఒక మనం రీసెంట్గా జరిగిన పుల్వామా ఇన్సిడెంట్ చూస్తే అక్కడ అందరూ కూడా ఒక కన్సర్న్తో ఒక కాజ్ కోసం దగ్గరైన వాళ్ళు.
అవును అవును.
ఓకే, అందులో ఎవరికి ఏ స్వార్థము లేదు, ఎవరు కూడా అదే నేను ఎక్కువ చేస్తాను నువ్వు ఎక్కువ చేస్తాను, అందరూ కలిసి చేసే పని కాబట్టి ఒక టార్గెటే ఉంటుంది కాబట్టి we are one అన్న ఒక కాన్సెప్ట్తో అలాంటి ఫ్రెండ్షిప్స్ ఏవైతే ఉన్నాయో అవి friendship అనే కన్నా ఒక టెంపరీగా వచ్చే గ్రూప్.
ఒక టార్గెట్.
మేబీ అదే మీరు మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉంటే ఒకలాంటి బాండేజ్ మీకు డెవలప్ అవ్వచ్చు. ఓకే, అలాంటి వాళ్ళు కూడా చూస్తున్నాం.
అవును, అలాంటి వాళ్ళు కూడా చూస్తూ ఉన్నాం ఇన్ఫాక్ట్.
ఒక అండర్స్టాండింగ్ అండ్ మనం ఇంకొక క్వాలిటీ మాట్లాడేటప్పుడు ఒక అండర్స్టాండింగ్ ఉంటుంది. ఓకే, నీ ప్రాబ్లం నాకు అర్థమైంది, నా ప్రాబ్లం నీకు అర్థమైంది అనుకుంటాను.
అవును.
ఎప్పుడైతే ఒకరికి ఒకరికి మధ్యలో అండర్స్టాండింగ్ ఎప్పుడైతే ఉందో అలాంటి ఫ్రెండ్షిప్స్ నిలబడతాయి. ఒక లేటర్ స్టేజ్లో ఇప్పుడు మనం చిన్నప్పుడు కన్నా 40, చాలామంది ఏమంటారంటే ఫ్రెండ్షిప్స్ అంటే చిన్న కాలంలో అంటే పిల్లలకి, టీనేజర్స్కి, వీళ్ళకి యూత్ అంటారు. కానీ మీకు friendship రియల్గా అవసరం 40 years తర్వాత ఉంటుందండి. తప్పనిసరిగా మీకు అప్పుడు Friends అన్నది ఉండాలి.
యా, ఎగ్జాక్ట్లీ నేను అడుగుదాం అనుకున్నాను. అంటే ఈ ఏజ్ ఫ్యాక్టర్ చూస్తే కనుక friendship ఆ బాండేజ్ గట్టిపడేది సంవత్సరంలో అనేది.
40 years తర్వాత అయితే ఇంకా ఎక్కువ ఉంటుంది.
ఎందుకనండి అంటే?
ఎందుకంటే ఇప్పుడు అప్పటిదాకా మీరు ఫ్యామిలీ వీళ్ళతో పాటు గడిచిపోతుంది, పిల్లలు ఇవన్నీ అయిపోతాయి.
అవును.
మీకంటూ మీకు ఒక సమయం దొరుకుతుంది. మనం మీ టైం అంటాను నేను, అంటే మీ టూ కాదు ఇక్కడ మీ టైం అంటాను.
ఓకే.
అంటే మన కోసం మనం ఒక కొంచెం టైం స్పెండ్ చేసుకోవడానికి 40 years తర్వాత అన్నది. అప్పుడు ఎవరైతే మీరు కలుస్తారో వాళ్ళకి అక్కడ ఏంటంటే ఒక మళ్ళీ అగైన్ కామన్ ప్లాట్ఫామ్ ఉంటుంది. ఓకే, ఒక కాన్ఫ్లిక్ట్ అక్కడ వాళ్ళు కలిసి మాట్లాడుకోవడానికి, వాళ్ళ ఐడియాస్ షేర్ చేసుకోవడానికి, వాళ్ళ ఒపీనియన్స్ షేర్ చేసుకోవడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
సో మీరు ఒకవేళ చిన్నతనంలో కనుక మీరు ఫ్రెండ్స్ లేకపోయినా కూడా వరి అవ్వక్కర్లేదు, కానీ పెద్ద అయిన తర్వాత ఒక 40-50 years తర్వాత మాత్రం ఎవరో ఒకరిద్దరితో మీరు కొద్దిగా క్లోజ్గా ఉండడం అన్నది చాలా ఇంపార్టెంట్. ఇంకా లైఫ్లో ఆల్వేస్ ఏమవుతుందంటే ఎవరు లేరు నాకు, ఒక ఫ్యామిలీలో పిల్లలు సెటిల్ అయిపోతారు, వాళ్ళు వెళ్ళిపోతారు, వైఫ్ వాళ్ళ వైఫ్ అండ్ హస్బెండ్లో ఎవరి లైఫ్ వాళ్ళు లీడ్ చేస్తూ ఉంటారు.
అవును.
సో నాకంటూ ఎవరు లేరు అన్న ఫీలింగ్ ఉన్నప్పుడు ఇలా ఇప్పుడు మీరు అన్నారు కదా కాజ్ we are one అని ఫీల్, ఒక ఏజ్ తర్వాత ఈ ఏజ్లో ఉన్న వాళ్ళందరూ కలిసి ఒక కమ్యూనిటీ సర్వీసెస్ కానీ ఇవన్నీ చేసినప్పుడు ఆ friendship అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుందండి.
అవును. అవును. relationships కూడా friendship అనేది అంతర్లీనంగా ఉంటుంది. ఎందుకంటే మనకంటే కొంచెం అటు ఇటు ఏజ్లో ఉన్న వాళ్ళతో బాండేజ్ ఎక్కువ ఉంటుంది.
అంటే పర్వాలేదు, కరెక్ట్.
అంటే దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి, దీన్ని బాగా మెయింటైన్ చేయాలంటే ఏం చేస్తే బెటర్ అంటారు?
ప్రతి రిలేషన్షిప్లో కూడా friendship ని కనుక మీరు చూడగలిగితే, వెతకగలిగితే ప్రతి రిలేషన్షిప్ చాలా బాగుంటుంది.
ఎగ్జాక్ట్లీ.
ఫాదర్ అండ్ సన్ కావచ్చు, ఫాదర్ అండ్ డాటర్ కావచ్చు, ఫాదర్ ఎవరైనా సరే, మదర్స్. సో మనం నేను ఫాదర్ని నువ్వు సన్ని, నీ మాట నేను వినడం అని కాకుండా వాళ్ళిద్దరికీ మధ్యలో ఒకలాంటి friendship డెవలప్ అవుతాయి. మీరు పూర్వకాలంలో చూస్తే కూడా ఫాదర్ ఎంత స్ట్రిక్ట్గా ఉన్నా కూడా ఎక్కడో ఆయనకి ఆయన చెప్పిన మాట వీళ్ళు వినడం, వీళ్ళు చెప్పిన మాట వినడం అనేది ఉండేది.
అవును, ఎక్కడో కనెక్ట్ అవుతుంది ఖచ్చితంగా.
కనెక్ట్ అవుతూనే ఉంటారు, డెఫినెట్గా కనెక్ట్ అవుతారు. అలాగే మన చుట్టుపక్కల వాళ్ళతో మీరు సంవత్సరాలు ఒక 20 ఏళ్ళు 30 ఏళ్ళు ఒక ఏరియాలో ఉన్నప్పుడు మీ చుట్టుపక్కల వాళ్ళతో ఉన్న friendship అంటే మీ ఫ్యామిలీ మెంబర్స్ కన్నా ఎక్కువగా ఉంటారు వాళ్ళు.
అవును.
మీకు ఏదైనా అవసరమైతే వాళ్ళు వస్తారు, ఎక్కడో ఉన్న మీ రిలేటివ్స్ ఏమో వస్తారో లేదో తెలియదు. కానీ నేను ఇది డిఫెన్స్ ఫోర్సెస్లో నేను ఎక్కువ చూసాను, ఎందుకంటే నేను ఫ్రమ్ ఆ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వాళ్ళని కాబట్టి.
అవును.
సో వాళ్ళలో అక్కడ ఏంటంటే ఎవరు రిలేటివ్స్ ఉండరు.
ఉండరు.
మీరు ఏ ఎయిర్ ఫోర్స్ స్టేషన్కి వెళ్ళండి, ఆర్మీ యూనిట్స్కి అన్నీ వాళ్ళేనండి.
వాళ్ళే అన్నీ మన చుట్టూ ఉన్న వాళ్ళే, వేరియస్ ప్లేసెస్ నుంచి వచ్చిన వాళ్ళే.
మీరు మంచి అయిన వేరియస్ ప్లేసెస్ వచ్చి ఉన్నారు, అక్కడ మీకు ఎవరు ఏంటి అనేది ఏమీ తెలియదు. ఓకే, మీరు పక్కన ఉన్నారంటే మీకు ఏదైనా అవసరం వస్తే వాళ్ళు ఫస్ట్ ఏ అర్ధరాత్రైనా ఏ రాత్రైనా వచ్చి వాళ్ళు ఆ డిఫెన్స్లో మనం ఆ friendship అనేది మనం చూస్తాం.
అవును అవును.
సో అలాగే మీరు ఉన్న చోట్లో చుట్టుపక్కల నాకు సంబంధం లేదు, నాకు అవసరం లేదు. ఇప్పుడు అపార్ట్మెంట్ కల్చర్ వచ్చిన తర్వాత పక్కన ఎవరున్నారో మనకు తెలియదు, ఐసోలేటెడ్గా పక్క వాళ్ళతో మాట్లాడి వాళ్ళతో అసలు కొంచెం కలిసి ఉంటే కనుక మీరు friendship కోసం వేరే ఎక్కడెక్కడికో వెళ్ళక్కర్లేదండి, మీకు చుట్టుపక్కలే దొరుకుతాయి.
యా, ఐసోలేటెడ్. అంటే మీరు చెప్తున్నట్టు ఫ్రెండ్షిప్స్కి ముఖ్యంగా ఆడ మగ స్నేహాలకి బౌండరీస్ అనేవి సెట్ చేసుకోవాలంటారా?
తప్పకుండా చేసుకోవాలి. మీరు friendship చేయడం తప్పు కాదు, ఆడమగ స్నేహం కూడా తప్పు కాదు, కానీ మీరు ఆ స్నేహం ముసుగులో ఇంకేదైనా చేస్తే తప్పు ఉంటుంది. సో ఎదుటి వాళ్ళు ఆశిస్తే కనుక వస్తుంది.
అంటే ఇంకేదైనా ఆశిస్తే.
ఇప్పుడు friendship హెల్ప్ చేయడం లేదు, friendship లో ఏముంటుంది, మీరు ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటారు.
అవును.
సో ఈ బౌండరీస్ అంటే నేను ఎంతవరకు నేను హెల్ప్ తీసుకోగలను, నేను ఎంతవరకు వాళ్ళని ఎదుటి వాళ్ళని సపోర్ట్ చేయగలను. మనం సాధారణంగా అంటే the limits అన్నది సెట్ చేసుకోవడం అసలు మానేసాం, అసలు దాని గురించి ఆలోచించడమే మానేసాం చాలామంది. వాళ్ళకి ఏంటంటే ఓకే friendship ఫ్రెండ్ కాబట్టి నేను ఏదైనా అడగచ్చు, ఏదైనా చేయొచ్చు. సో దాని కాకుండా ఫ్రీడమ్ అన్నది, సో ఫ్రీడమ్ని మీరు ఎక్కువ ఎదుటి వాళ్ళ దగ్గర నుంచి మీరు ఫేవర్ అడిగినప్పుడు వాళ్ళు మళ్ళీ మిమ్మల్ని ఫేవర్ అడుగుతారు.
ఆ ఫ్రీడమ్
అందుకని నేను మిమ్మల్ని ఫేవర్ ఆబ్వియస్ కదా.
ఆబ్వియస్లీ
సో అందుకోసం అంటే నాకంటూ నేను ఎవరిని అడగను, నాకు వీలైతే నేను చేస్తాను, నేను ఎంతవరకు చేయగలను అంతవరకు చేస్తాను.
చెయ్యాలి. ఎస్,
ఓకే, ఆ లిమిట్స్ అన్నది కనుక మీరు కనుక అది మీకు లిమిట్స్ పెట్టుకోవాలి. ఎవరు మీ పేరెంట్స్ పెట్టడం కానీ మిగతా వాళ్ళు పెట్టడం కానీ స్వీయ నియంత్రణ తప్పనిసరిగా ఉండాలండి.
స్వీయ నియంత్రణ ఉండాలంటారు.
అది లేకపోతే మాత్రం లైఫ్ లాంగ్ అదేంటి ఇప్పుడు in the name of friendship you can do anything.
అంటే లైఫ్ లాంగ్ సాగుతుంది. Yes, చివరిగా క్లుప్తంగా చెప్పండి, టోటల్గా చూస్తే కనుక ఈ ఆన్లైన్లో స్నేహాలు వచ్చాక ఎక్కువగా నష్టపోతున్నది యువతులే, అంటే మహిళలే.
అవును అవును
సో వాళ్ళు అంటే అఫ్ కోర్స్ మ్యారీడ్ అవ్వచ్చు, అన్మ్యారీడ్ అవ్వచ్చు, యువతులు అవ్వచ్చు, వీళ్ళంతా కూడా ఎక్కువగా నష్టపోతూ ఉన్నారు, ఎక్కువగా లాస్ అవుతున్నారు.
కరెక్ట్, అవును.
అంటే విపరీతంగా నమ్మడం కానివ్వండి, ఇలాంటివి ఏవైనా సరే ఫ్యాక్టర్స్ తీసుకోండి. సో వీళ్ళకి ఫైనల్గా ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే బెటర్ అంటారు? friendship విషయంలో ఎలా వ్యవహరించాలి వీళ్ళు?
Okay, see first of all online మనం మాట్లాడుకునేటప్పుడు మీకు తెలియని వాళ్ళతో స్నేహం చేయాల్సిన అవసరం నిజంగా ఉంది అనుకుంటే అంత ఇన్ఫర్మేషన్ చెక్ చేసుకుని వాళ్ళ గురించి తెలుసుకుని చెయ్యండి. సాధ్యమైనంత మట్టుకు మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో, మీకు తెలిసిన వాళ్ళతో friendship ఉంటే కనుక, ముఖ్యంగా మహిళలు, మీరు ఒక మంచి సేఫ్ జోన్లో ఉంటారు. ఇది ఒక్కటి. రెండోది ఏంటంటే మీరు ఏదైనా చెయ్యాలి అనుకున్నప్పుడు ఏమి జాగ్రత్తలు తీసుకోవాలి అనుకున్నప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ friendship లో చేయాల్సింది ఏంటంటే నిజంగా ఎదుటి వాళ్ళలో ఒక ఫాల్ట్స్ ఉన్నా కూడా, మిస్టేక్స్ ఉన్నా కూడా దాన్ని మీరు ఫర్గివ్ చేసుకుని ముందుకు వెళ్ళాలి. friendship లో తప్పులు ఎంచి కనుక friendship చేస్తే అది ఫ్రెండ్షిప్పే కాదు. సో తప్పులు ఎంచకుండా వాళ్ళు కనుక మీరు అండ్ ప్లస్ వాళ్ళకి మంచిలో కానీ చెడులో కానీ వాళ్ళకి ఒక మోరల్ సపోర్ట్ కింద ఉంటే ఆ friendship చాలా రోజుల వరకు నిలబడుతుంది.
అవును,
అది మంచి జరిగితే ఉంటాను లేకపోతే చెడు జరిగితేనే కాకుండా మంచి చెడు రెండింటినో కూడా మీరు వాళ్ళకి సపోర్ట్గా ఉండండి. తెలియని వాళ్ళ స్నేహాల్ని తెలియని వాళ్ళ ఉచ్చులో మాత్రం పడద్దు.
పడదు.
అవును.
friendship పేరుతో ఎవరైనా వస్తే మాత్రం చేయదు. నిజంగానే మీరు ఒక మంచి ఫ్రెండ్ అని మీరు అనుకుంటే కనుక తప్పకుండా మీరు హానెస్ట్గా ఉండండి, రెస్పాన్సిబుల్గా ఉండండి, కొంచెం ఫన్ కూడా ఉండండి. friendship అనగానే ఫన్ కూడా ఉంటుంది కాబట్టి ఇవి కొన్ని క్వాలిటీస్ డెవలప్ చేసుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉందండి.
ఓకే. అండ్ అవసరాన్ని బట్టి ఫీల్ అయ్యేటువంటి ఫ్రెండ్షిప్స్ చాలా చూస్తూ ఉంటాం మనం, ఈవెన్ if ఆన్లైన్లో కూడా.
అవును,
వాళ్ళు ఖచ్చితంగా నాకు అవసరం ఉందంటేనే మీతో మాట్లాడతారు, మీరు నాకు చాలా క్లోజ్ ఫ్రెండ్ అవ్వచ్చు.
మాట్లాడతారు. ఓకే,
మరి ఈ విషయాలు తెలుసుకోవడం ఎలా? ఎదుటి మనిషి మనతో అంటే మన ఫ్రెండే, బట్ ఇలా బిహేవ్ చేస్తోంది లేదా ఇలా బిహేవ్ చేస్తున్నాడు అనేది, ఇలాంటి విషయాల్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బెటర్ అంటారు?
అవును. చాలా మంది ప్రాబ్లం ఏంటంటే వాళ్ళు మీ పర్సనల్ లైఫ్లోకి వాళ్ళ ఇంటర్ఫీరెన్స్ కానీ, మీ పర్సనల్ డీటెయిల్స్ అడగడం కానీ, ఒకవేళ వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో కూడా వాళ్ళు ఆ విషయాలు కనుక్కోవడం, లేకపోతే పిల్లల మధ్యలో పెద్ద ఏం జరుగుతోంది ఏంటని ఈ అనవసరమైన క్యూరియాసిటీ కానీ ఎవరైనా చూపిస్తుంటే మాత్రం అనుమానించడం కానీ తీసి పక్కన పెట్టేయాలి.
అవును అవును.
Okay, avoid them, ignore them. ఎందుకంటే మీరు వాళ్ళని అవాయిడ్ చేయలేదనుకోండి అది మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతుంది. వాళ్ళని ఇగ్నోర్ చేయకపోతే మళ్ళీ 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 వస్తుంటారు. So avoid them, ignore them. So మీరు కంటితో చూసింది మీరు మాట్లాడగలిగే వాళ్ళతో, మీతో యాక్సెసిబిలిటీ ఉన్న వాళ్ళతోనే మీరు friendship చేయడం అనేది చాలా అవసరం. అది తప్పకుండా పాటించాల్సిన జాగ్రత్త అండి.
Thank you so much అండి, స్టూడియోకి వచ్చి చాలా చక్కటి విషయాలు చెప్పారు. Thank you so much. So ఇది ఇవాల్టి jaiho సక్సెస్ మంత్ర. మరో jaiho సక్సెస్ మంత్రలో మళ్ళీ కలుద్దాం.
ఉపన్యాస కళలో మీరు నిష్ణాతులవ్వాలనుకుంటున్నారా? అయితే మీ కొరకే వక్త. వివరాల కోసం సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9553586062.